హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ ప్రొఫైల్లో ఉన్న కథలన్నీ నావేనండి. వేరే రైటర్స్ కథల గురించి మీరు అడుగుతున్నారు, వాటి గురించి నాకు తెలియదండి. అలాగే అవి వీడియోస్ ఇవ్వమంటున్నారు, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయండి. వేరే రైటర్స్ స్టోరీస్ అలా ఇచ్చేయకూడదండి. అందుకే నా కథలు మాత్రమే ఇస్తాను. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. Priya Sakhi fifty eighth part. నువ్వు లేని క్షణం ఒక యుగం. నేను డ్రింక్ చేయడం ఏంటి మెంటల్? అతడు సీరియస్గా చూశాడు. పైకే అనేసానా? నాలుక కరుచుకుంది ధరణి. కాదా మరి, రాత్రి ఎందుకు అరిచారరా అని అడిగింది మూతి ముడుచుకొని. ధరణిని ఒడిలోకి సరిగ్గా అడ్జస్ట్ చేసుకొని, నువ్వు కాస్తైనా బ్రెయిన్ వాడతావా? పెదవి విరుస్తూ చేతిని తిప్పుతూ అన్నాడు. ఆ మాటకి ఇంకా మూతి పక్కకు పోయింది ధరణికి. డ్రింక్ చేస్తే స్మెల్ వస్తుంది కదా, ఆ మాత్రం తెలీదా అని అడిగాడు. మీరు స్మెల్ రాకుండా ఏదో ఒకటి చేసి ఉంటారు అంది ధరణి. చాలా నమ్మకం ఉందిగా నా మీద? అతని స్వరంలో వెటకారం ఆమెకి అర్థం కాలేదు. సరే, స్మెల్ రాకుండా ఏదో ఒకటి చేశాను అనుకో, కనీసం మాటలో అయినా బాడీలో అయినా తేడా ఉండదా? అతను కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అతడు చెప్పిన వాటి గురించి ఆలోచిస్తూ నిజమే అన్నట్టు తల ఊపింది ధరణి. ఇంకోసారి తల ఊపావు అంటే మెడ విరిచేస్తా. అతను సీరియస్గా చెప్పగానే గబుక్కున మెడ మీద చెయ్యి పెట్టుకుంది భయంగా చూస్తూ. నన్ను రాక్షసుడిని చేసేశావుగా అన్నాడతను. చిచ్చి, అవేం మాటలండి, నేనెప్పుడు అన్నానని అలా? చిన్నబుచ్చుకున్న ముఖంతో అడిగింది. రాత్రి అతడు కోప్పడినా అదే మాత్రం మనసులో పెట్టుకోకుండా మాట్లాడుతున్న ఆమెను చూస్తుంటే తెలియని ఉద్వేగం అతడిలో. నిజానికి ఆమె ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేక పొరపాటున అతను నిజం చెప్తే ఆమె ఎంత భయపడుతుందో గుర్తొచ్చి కావాలని కోపం నటించాడు. అవేమీ తెలియని ఆమె ఏడుస్తూ కూర్చుంది. రాత్రి తాలూకా ఏడ్చిన గుర్తులుగా ఆమె ఉబ్బిన కనురెప్పల్ని చూపిస్తున్నాయి. ధరణి! హఠాత్తుగా అతడి స్వరం స్మూత్గా మారడంతో అయోమయంగా అతని వైపు చూసింది. అంత హడావుడిగా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? అతని స్వరం మామూలుగా ఉంది. అది వీక్షకి కాఫీ ఇచ్చాను, అందులో షుగర్ వేయలేదు, ఆ విషయం చెప్పాలని అంటూ నవ్వలేక నవ్వింది. నువ్వేమైనా సర్వెంట్వా అందరికీ కాఫీలు టిఫిన్లు అందించడానికి? ఆమె నడుము మీద సున్నితంగా నొక్కి వదిలేశాడు. మాట్లాడుతున్నారుగా, మళ్ళీ ఇదేంటి అంటూ చీర కొంగు అడ్డుపెట్టుకుంది. కానీ కొన్ని క్షణాల్లో దాని ప్లేస్కి అది వెళ్ళిపోయింది. కారణం అతడి చేతి మహిమ. సర్వెంట్ అని కాదు, మన ఫ్యామిలీ మెంబర్ కదా, తనేమీ అడగలేదు, నేనే ఇచ్చాను అంది ధరణి.
ఆమె గుండెల్లో ముఖం దాచుకున్నాడు అతను. కోపం పోయిందా నా మీద అని అడుగుతూ అతని జుట్టులో వేళ్లు చొప్పించి మెల్లిగా నిమురుతోంది. పోలేదు, పోగొట్టు. అతడి మాటలకి నవ్వి, పోయిందని నాకు అర్థమైంది, బాగా విసిగించానా అని అడిగింది ధరణి. మారవా నువ్వు అన్నాడు గగన్. మారాలా? ఎందుకు? అతడు ఎందుకన్నాడో అర్థం కాలేదు ఆమెకి. ఓఫ్ నిట్టూర్చాడు. ఆమె బుగ్గలు వత్తిపట్టి, ఇంత ఇన్నోసెంట్గా ఉండకు అన్నాడు గగన్. అతని చేతులను విడిపించుకొని, నేనేమి ఇన్నోసెంట్ కాదు, ఇంటెలిజెంట్. మీకు తెలుసా నా సర్టిఫికేట్స్లో మార్క్స్ ఎన్ని వచ్చాయో? అన్నిటిలో ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యాను గొప్పగా చెప్పింది ధరణి. ఆ కాలేజీ ఇల్లు తప్ప నీకేం తెలియదని నాకు బాగా తెలుసు విరక్తిగా ముఖం పెట్టాడు అతను. ఇప్పుడు నేను తెలుసుకుని సాధించేముంది చెప్పండి అంది ధరణి. అతడు చిరాగ్గా ఆమె నడుము గిల్లేశాడు. ఏంటి మీరు పదే పదే గిల్లుతారు? ఏడుపు మొహం పెట్టింది. సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? అతను అడగగానే తల అడ్డంగా ఊపింది. గుడ్. ఏవండి? అంటూ ఆమె వైపు అనుమానంగా చూశాడు. ఈరోజు రాత్రి సృజన్ మ్యారేజ్ ఆమె చెప్తుంటే అయితే ఏంటి అన్నట్టుగా చూశాడు. వెళ్దామా? అతడి గడ్డం పట్టుకు బ్రతిమాలింది. నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు గగన్. అలా అనకండి, ప్లీజ్ ప్లీజ్ వెళ్దాం. మనం వెళ్తే సృజన్ ఎంత సంతోషపడతాడో, కాదనకండి అంటూ గారాలు పోయింది. ఆమె వెళ్ళాలనుకుంటోంది. ఆమె ఒక్కదాన్నే పంపించడం అంత సేఫ్ కాదు. తప్పక తను వెళ్ళి తీరాలి. సరే వస్తాను గాని నాకేంటి అని అడిగాడు గగన్. నిజమా? మెరిసే కళ్ళతో అడిగింది ధరణి. చెప్పాను కదా, నాకు లాభం లేకుండా నేనేం చేయను, మరి నాకేంటి? కళ్ళు ఎగరేశాడు గగన్. అయినా మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏముంది? ఆలోచిస్తూ అడిగింది. అడిగితే ఇచ్చేస్తావా? మీకోసం ఏదైనా ఇచ్చేస్తాను, ఏం కావాలి చెప్పండి సంతోషంగా అంది. ముందు నువ్వు ఆ ఏడుపు ఆపేయాలి, నాకు చాలా ఇరిటేషన్ అన్నాడు గగన్. ఆపేస్తే ఎలా? సర్లేండి, మీకు కనిపించకుండా ఏడుస్తాను అని ఆమె చెప్తుంటే ఆమె కింద పెదవి అతడికి బలైపోయింది. ఆ అంది అరిచేస్తూ. అబ్బా, రోజు రోజుకి వ్యాంపైర్లా తయారవుతున్నారు అంది ఉక్రోషంగా పెదవులు బిగబట్టి. ధరణి అతని స్వరం గంభీరంగా మారడంతో అలర్ట్ అయి చూసింది.
నేను చెప్పేది ధైర్యంగా ఉండాలని అతడు అంతే గంభీరంగా అన్నాడు. ఉంటున్నానుగా అమాయకంగా కళ్ళు టపటపలాడించింది. ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూశాడు గగన్. తల కొట్టుకోవాలి అనిపించింది అతడికి. సరే లేలే తన మీద ఉన్న ఆమెను లేపేశాడు. మీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది అంది ధరణి. పిచ్చా చిరాగ్గా అన్నాడు. లేకపోతే నన్ను ఊరికే పక్కన పడేశారు అంది ఏడుపు మొహం పెట్టి. అయితే ఏం చేయాలి? అర్థమైనా కానట్టు చూశాడు. ఇంతకు ముందులా లేరు మీరు ఆమె ముక్కు అదిరింది ఉక్రోషం పొంగి. ఏం చేయాలో చెప్పు చేతులు కట్టుకుని ఆమె వైపు చూశాడు. అతడి ముఖంలోకి చూసింది ధరణి. అతడు ఆట పట్టిస్తున్నాడా లేక నిజంగా అంటున్నాడా? అర్థం కాలేదు ధరణికి. ఏమీ లేదు ముఖం చిన్నబుచ్చుకుని గదిలోకి నడిచింది. నీలాంటి వాళ్లతో ఇదే ప్రాబ్లం, ఏదీ సరిగ్గా చెప్పడం రాదు, ఏదీ చేయలేదంటారు ఆమె వెనకే వస్తూ అన్నాడు గగన్. మూతి తిప్పింది. ఆమె చేతిని పట్టుకుని సున్నితంగా దగ్గరికి లాగాడు. బాల్కనీ డోర్కి ఆనించి ఏం ఎక్స్పెక్ట్ చేశావ్ అన్నాడు గగన్ కళ్ళు ఎగరేస్తూ. ఏమీ లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. ఆమె మెడవంపులో చేయి పోనిచ్చి ఆమె చెంప మీద బొటనవేలితో రాయగా తన్మయత్వంగా కళ్ళు మూసుకుంది. అతడి అనురాగపూరిత స్పర్శ తగిలి దాదాపు నెల రోజులవుతోంది. అప్రయత్నంగా అతని నడుము చుట్టూ చేతులు వేసింది. ఆమె ముఖంలో మారే ఎక్స్ప్రెషన్స్ గమనిస్తున్నాడతను. కావాలని ఆట పట్టిస్తూ ఆమె పెదవుల మీద అంటి అంటకుండా పెదవులు దూరం జరుపుతూ ఉన్నాడు. అప్రయత్నంగా కాదు కాదు తన్మయత్వంగా కాళ్ళు పైకెత్తి అతని పెదవుల మీద తన పెదవులని నిలిపింది. ఉద్వేగంగా హత్తుకున్నాడు. ఆమె మెడవంపులో అతని పెదవులు నాట్యమాడుతున్నాయి. అతని జుట్టులోకి వేళ్లు పోనించి తన మెడవంపులో అతడి ముఖం ఉండేలా అదిమి పట్టుకుంది. వారిద్దరూ వారి లోకంలో ఉండగా ధరణి ఫోన్ మోగింది. పట్టించుకునే స్థితిలో లేనట్టు ఒకరి కౌగిలిలో మరొకరు ఉండిపోయారు. మరోసారి ఆమె ఫోన్ పెద్ద శబ్దం చేస్తూ మోగుతోంది. అతడికి డిస్టర్బ్ అయ్యి చిరాగ్గా ఫోన్ వైపు కళ్ళు తిప్పి చూశాడు. అది ఇంకా మోగుతూనే ఉంది. ధరణి వైపు చూశాడు. బలవంతంగా నవ్వు దాచుకుంటూ కనిపించింది.
ఎంత చొరవగా అతని మెడ చుట్టూ చేతులేసి, సృజన్ అనుకుంటా పెళ్లికి పిలవడానికి కాల్ చేసి ఉంటాడు, ప్లీజ్ సాయంత్రం త్వరగా వచ్చేరు ముద్దుగా ముఖం పెట్టింది. మరోసారి తనివి తీరా ఆమెను ముద్దాడి వదిలాడు. అతడు రెడీ అయి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయినా అతడి స్పర్శ ఇంకా తనని చుట్టుకున్నట్టే ఉండడంతో అదే ఫీల్లో ఉండిపోయింది ధరణి చాలాసేపటి వరకు. ఆ రోజు సాయంత్రం గగన్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తోంది ధరణి. గగన్ రానే వచ్చాడు. కాఫీ ఇవ్వనా మీకు అని అడిగింది అతన్నే చూస్తూ. నో, ఇంట్రెస్ట్ లేదు. అతడు మెడలో టై తీసేశాడు. రెడీ అవ్వమంటారా? ముహూర్తం పది గంటలకి గగన్ వైపు ఆశగా చూస్తూ అడిగింది ధరణి. హ్మ్, ఓకే. అతని మాటలకి కొత్త శక్తి వచ్చినట్టుగా గబా గబా బట్టలు తీసుకుని బాత్రూంలోకి పరిగెత్తింది. అరగంటలో అందంగా రెడీ అయిపోయింది ధరణి. ఆమె రెడీ అవుతుండగానే అతను తయారైపోయాడు. గగన్ ముందు బయటపడట్లేదు కానీ ఆమెకి ఎంతో ఆతృతగా ఉంది. తన ఆరోగ్యం బాగుంటే ముందే వెళ్లాల్సింది. గగన్ ఎలాగో పంపించలేదని అతన్ని అడగలేదు. సృజన్కి ధరణికి మధ్య రక్త సంబంధం ఉన్నా లేకపోయినా అంతకుముందు వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. సృజన్ పెళ్లి చూడాలని తనకి ఎంతో ఆశగా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. ఎవరు అవునన్నా కాదన్నా అది నిజం. పదా వెళదాం అనడం ఆలస్యం గబా గబా అతడితో పాటు బయటికి నడిచింది ధరణి. సృజన్ కోసం తను ఏమీ తీసుకోలేదని గుర్తొచ్చింది. హాల్లోకి రాగానే మాలవిక ప్రకాష్ ఆల్రెడీ తయారై ఉన్నారు. వాళ్ళు కూడా వస్తున్నారా అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది. గగన్, మాకు రావడానికి ఆలస్యమవుతుంది, మీరు కూడా జాగ్రత్తగా వచ్చేయండి అని గగన్తో చెప్పి, ఏవండి ఆలస్యమవుతుంది పదండి అని మాలవిక అనగా ఏమీ అర్థం కానట్టు చూసింది ధరణి. మాలవిక ప్రకాష్ ఇద్దరూ వాళ్ళు చూస్తుండగానే వెళ్ళిపోయారు. బామ్మ కూడా జాగ్రత్తలు చెప్పింది. ధరణి గగన్ కారులో బయలుదేరారు. అప్పటికే ఏడు గంటలవుతోంది. ఏవండి అత్తయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది అతడినే చూస్తూ. డాడీ ఫ్రెండ్ వాళ్ళింట్లో ఏదో ఫంక్షన్, అక్కడికి వెళ్ళారు అని అతడు డ్రైవ్ చేస్తుంటే, ఏవండి అతడు ఏమంటాడో అని కంగారుగానే పిలిచింది. ఆమె వైపు చూపు తిప్పాడు. అది అది సృజన్కి ఏ గిఫ్ట్ తీసుకువెళ్ళట్లేదు అని నసిగింది. ఎవరైనా అయితే ధైర్యంగా అడిగేదేమో. సృజన్కి గగన్కి పడదని వాళ్ళు కలిసిన ప్రతిక్షణం అనిపిస్తోంది. అంతేకాదు, ఈ మధ్యకాలంలో వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టు ఎప్పుడూ చూడలేదు ధరణి.
ఉదయమంతా ఏం చేస్తున్నావు? ఏం తీసుకుంటావు? అన్నాడు చేతుకున్న వాచ్ వైపు చూసుకుంటూ. ఇదిగో ఇక్కడే ఆపండి అంది ధరణి. గగన్ కారు ఆపాడు. నువ్వు చూస్తూ ఉండు, కార్ పార్క్ చేసి వస్తాను, కార్డ్ తీసుకో. ఇంతకుముందు మీరిచ్చిన కార్డు అలాగే ఉంది అని చెప్పగా, ఓకే పద అతడు అనగా తల ఊపి గబా గబా గోల్డ్ షాప్లోకి వెళ్ళిపోయింది. తనే ఫాస్ట్ ఫాస్ట్గా శ్రేష్ఠ కోసం సృజన్ కోసం కపుల్ రింగ్స్ తీసుకుంది. గగన్ కోసం ఏమైనా తీసుకోవాలనిపించింది. కానీ అతడెప్పుడు చైన్ కానీ రింగ్ కానీ పెట్టుకున్నట్టు కనబడలేదు. గగన్ వచ్చాడు. ఆమె సెలెక్ట్ చేసిన తర్వాత బిల్ కట్టేశాడు. ఇద్దరూ మళ్ళీ స్టార్ట్ అయ్యారు. తన వల్లే చాలా లేట్ అయిందని అర్థమైపోయింది ధరణికి. నీ ఫ్రెండ్ నా మీద పడి ఏడవడానికి ఇంత లేట్ చేశావ్ అన్నాడు గగన్ భుజాలు ఎగరేస్తూ. సృజన్ అలా ఏమీ అనుకోడు అని చెప్పింది ధరణి. అబ్బో చాలా నమ్మకముందిగా వెంటనే అన్నాడు. అతడి స్వరంలో వెటకారం ఉట్టిపడింది. సృజన్ ఎవరిని తప్పుగా అనుకోడు, నాకు తెలుసు అంది ముఖం ముడిచి. ధరణి గగన్ వెళ్ళేసరికి ఆల్రెడీ శ్రేష్ఠ సృజన్ పెళ్లిపీటల మీద కూర్చున్నారు. గగన్కి అక్కడ తెలిసిన వాళ్ళందరూ కనిపించారు. కొందరైతే షాక్ అయ్యారు కూడా. ప్రకాష్ వాళ్ళకి ధనుంజయ్ వాళ్ళకి ఒకప్పుడు పచ్చిగడ్డి వేస్తే భగ్గుమనేది. ఇప్పుడు సృజన్ పెళ్లికి ప్రకాష్ వర్మ కొడుకు రావడం వల్ల అక్కడ గుసగుసలు మొదలయ్యాయి. గగన్కి అర్థమైనా పట్టించుకోనట్టు హుందాగా చైర్లో కూర్చున్నాడు. ధరణి సరాసరి మండపం మీదకి వెళ్ళి సృజన్ పక్కన కూర్చొని మాట్లాడుతోంది. ధరణినే చూస్తున్నాడు గగన్. ఇన్ని రోజులు సృజన్ మీద కోపం నటించిందని అతడికి అర్థమైంది. సృజన్, ధరణి, స్వాతి ముగ్గురు నవ్వుతూ మాట్లాడుతున్నారు. శ్రేష్ఠ ఏదో అని సృజన్ చేతి మీద గిల్లింది. సృజన్ ఏదో అంటున్నాడు. శ్రేష్ఠ నవ్వుతోంది. వారి మీద నుండి చూపు తిప్పుకొని చుట్టూ గమనించాడు. ఏ ఒక్కరూ అనుమానంగా కనబడలేదు అతనికి. అప్పటికే శత్రు నుంచి మెసేజ్ వచ్చింది. అది చూసినా సరే అతనిలో అనుమానం పోలేదు. పెళ్లిలో ఒక్కొక్క ఘట్టం పూర్తవుతుండగానే శ్రేష్ఠ సృజన్ దుస్తులు మార్చుకోవడానికి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ధరణి కూడా స్వాతి కూడా శ్రేష్ఠతో పాటు వెళ్ళారు. సృజన్ ముందుగా వచ్చేశాడు. మరో పది నిమిషాలు గడిచినా శ్రేష్ఠ రాలేదు. పది నిమిషాలు ఇరవై నిమిషాలయ్యాయి. అటు సృజన్లో అయితే గగన్లో అనుమానం తారాస్థాయిలో ఉంది.
పెళ్లి కూతురు ఇంకో ఐదు నిమిషాల్లో వస్తోంది అని ఎవరో చెప్పారు. అప్పటిగాని అక్కడంతా కుదురుకోలేదు. ఒక అమ్మాయి గగన్ దగ్గరికి వచ్చింది. చూడ్డానికి పదిహేడు పద్దెనిమిది ఏళ్ళుంటాయని అనిపించింది గగన్కి. గగన్ పట్టించుకున్నట్టు చూడగా, మీతో వచ్చిన ఆవిడ అక్కడ కింద పడిపోయింది అంది ఆ అమ్మాయి. ఆ మాటకి ఉలిక్కి పడ్డట్టు చూశాడు గగన్. ఆ అమ్మాయిని బోల్డెడ్ ప్రశ్నలు అడగాలని ఉన్నా అక్కడ ధరణి ఉండి ఉంటే అన్న ఆలోచన రాగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ అమ్మాయి వెంట నడిచాడు. పెళ్లి కూతురు గది పక్కన గదిలో ధరణి కింద పడిపోయి కనిపించింది. ఆ దృశ్యం చూసి అతడి మెదడు ఒక్కసారిగా మొద్దుబారిపోయినట్టు ఉంది. ఆమెలా పడిపోవడం ఏంటి? క్షణాల్లో తేరుకుని మోకాళ్ళ మీద కూర్చున్నాడు ఆమె పక్కన. నా బ్యాగ్ ఈ గదిలో ఉంది, వచ్చేసరికి ఇక్కడ పడిపోయి ఉంది, మీ తాలూకా అని బయట వాళ్ళు చెప్పారు అనే ఆ అమ్మాయి మాటలు ఒకవైపు వింటూ ధరణి చెంప మీద తట్టాడు. ధరణి లేవలేదు. దీర్ఘ నిద్రలో ఉన్నట్టుంది. బయట వాళ్ళుంటే గగన్లో అనుమానం. సృజన్ అన్నయ్య పక్కన కూర్చున్న అక్క ఎవరు అని అడిగాను. మిమ్మల్ని చూపించారు అంది అమ్మాయి. వెంటనే ధరణిని చేతుల్లోకి తీసుకున్నాడు. మెయిన్ గేట్ వైపుకు రావాలనుకున్నాడు కూడా. అటువైపుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాడు. అప్పటికే కొంతమంది వాళ్ళని చూస్తూనే ఉన్నారు. పట్టించుకోలేదు గగన్. గబగబా ధరణిని కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. ఒంట్లో సత్తువ లేని దానిలా వాలిపోతోంది ధరణి. అంతకుముందు వరకు అంత హుషారుగా ఉన్న అమ్మాయికి ఏమైందో అర్థం కాలేదు గగన్కి. ఆమె చెంపలు తడుతూ పిలుస్తూనే ఉన్నాడు. ఆమె పలకలేదు. హాస్పిటల్ వైపు అతని కారు మళ్ళింది. సరిగ్గా గగన్ వెళ్ళిన ఐదు నిమిషాలకి పెళ్లి కూతురు కనిపించలేదు అనే వార్త మండపం అంతా పాకింది. సృజన్కి మతి పోయినట్టు అనిపించింది. అదే పెళ్లి బట్టలతో గబగబా శ్రేష్ఠ గది దగ్గరికి వచ్చాడు. స్వాతి అక్కడ పడిపోయి కనిపించింది. వెంటనే స్వాతిని తీసి బెడ్ మీద పడుకోబెట్టాడు. చెంపలు తట్టాడు. కవిత ధనంజయ్తో పాటు స్వాతి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అసలేమైందో ఎవరికీ అర్థం కావట్లేదు. స్వాతి ముఖం మీద నీళ్లు కొట్టి లేపడానికి ప్రయత్నించాడు సృజన్. స్వాతిలో చలనం లేదు. డాక్టర్కి కాల్ చేశాడు సృజన్. సరాసరి పెళ్లి మండపం దగ్గరికి రమ్మని చెప్పాడు.
స్వాతి తల్లిదండ్రులు భయంగా స్వాతి దగ్గర కూర్చున్నారు. ధనుంజయ్ అందర్నీ పంపించేస్తున్నాడు. సృజన్ మదిలో ధరణి మెదిలింది. ధరణి, శ్రేష్ఠ ఇద్దరూ కనపడడం లేదు. ప్రసాద్, నిర్మల కుప్ప కూలిపోయినట్టు కూలబడ్డారు. రోహన్ బెదిరించడం కళ్ళ ముందు మెదులుతూ ఉంటే ప్రసాద్ చలనం లేనట్టు కూర్చున్నాడు. తన కూతురు పరిస్థితి ఎలా ఉందో ఏమో అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని చేతుల్లో ముఖం దాచుకున్నాడు. మెడలో ఉన్న కండువా తీసి పక్కకు విసిరేశాడు సృజన్. ధరణి కనిపించకపోతే గగన్ అంత తేలిగ్గా ఊరుకోడు. డాక్టర్ వస్తాడు, స్వాతి జాగ్రత్త అని చెప్పేసి మండపం నుంచి బయటికి వచ్చేశాడు సృజన్. వెంటనే గగన్కి కాల్ చేశాడు సృజన్. లిఫ్ట్ చేయాలి అనిపించలేదు గగన్కి. కారణం ధరణి స్పృహలో లేదు. వాళ్ళు కంగారు పడతారు అనుకున్నారు. సృజన్ ఆగకుండా కాల్ చేస్తుంటే ఎందుకో అనుమానం వచ్చి కాల్ లిఫ్ట్ చేశాడు గగన్. ధరణి అన్నాడు సృజన్ అనుమానంగా. తనకి హెల్త్ అప్సెట్ అయింది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను గగన్ అక్కడితో మాట దాటేశాడు. శ్రేష్ఠ మిస్ అయిన విషయం గగన్కి ఇక చెప్పలేకపోయాడు సృజన్. ధరణికి అలా ఉంది, శ్రేష్ఠ గురించి చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనిపించలేదు సృజన్కి. శ్రేష్ఠ మిస్ అవడానికి, ధరణి స్పృహ తప్పడానికి కారణం ఒకటే అని వాళ్ళిద్దరికీ తెలియదు. ఇద్దరిలో ఎవరు బయటపడ్డా కథ వేరేలా ఉండేది. జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేశాడు సృజన్. సృజన్ మాటల్లో నిర్లిప్తత గగన్కి తాకినా అతడు పెద్దగా పట్టించుకోలేదు. ధరణికి చిన్న హాని కలిగిన సృజన్ ఎంత విలవిలలాడిపోతాడో గగన్కి తెలుసు. సృజన్ మాటల్లో ఏ ఫీలింగ్ బయటపడలేదు. ధరణి క్షేమంగా ఉందని సృజన్ కాస్త రిలాక్స్ అయ్యాడు. వెంటనే కార్ స్టార్ట్ చేశాడు. అతడి అనుమానం నిజమే. ఖచ్చితంగా రోహన్ శ్రేష్ఠని తీసుకెళ్ళిపోయి ఉంటాడు. ఎంత సెక్యూరిటీ అరేంజ్ చేసినా తన ప్లాన్ ఫ్లాప్ అయింది. రోహన్ శ్రేష్ఠని ఎంత ఇబ్బంది పెడతాడో అని చాలా కంగారు పడిపోయాడు సృజన్. అతడి కార్ రోహన్ ఇంటి వైపుకు మళ్ళింది. సృజన్ మనసు భారం మోయలేనట్టుంది. అతడి ముఖంలో మాత్రం ఎటువంటి భావాలు కనిపించడం లేదు. అతడి కారు ముందుకు వెళ్తూనే ఉంది. మరోవైపు క్షణక్షణానికి ధరణి కళ్ళు తెరవకపోవడంతో గగన్లో ఒక రకమైన కంగారు మొదలైంది. అప్పటికే రాత్రి పది గంటల దాటింది. హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ధరణి చేతిని పట్టుకుని పక్కనే కూర్చున్నాడు. డాక్టర్స్ బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. గగన్ ముఖం భావరహితంగా మరియు మరింత గంభీరంగా ఉంది. ధరణి సహజంగా అలా కళ్ళు తిరిగి పడిపోతే తనేం చేయలేడు. కానీ అది అసహజమైతే మాత్రం తను ఊరుకోడు.
కథ కొనసాగుతోంది. అసలు శ్రేష్ఠ ఎక్కడికి వెళ్ళిపోయింది? ధరణికి ఏమైంది? స్వాతి ఎందుకు పడిపోయింది? సృజన్కి శ్రేష్ఠ దొరుకుతుందా? ధరణి కళ్ళు తెరుస్తుందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం వేచి ఉండాల్సిందే. Thank you for watching this video. మీ అమూల్యమైన అభిప్రాయాలు, లైక్స్, కామెంట్స్, సబ్స్క్రిప్షన్ అందజేస్తారని ఆశిస్తున్నాను.